నమస్తే, జై శ్రీరామ్ సార్. ఇది Tata Altroz 2023 model, first month manufacturing, third month registration బండి సార్. ఇది డీజిల్ వేరియంట్ బండి. జస్ట్ కేవలం 14,000 అంటే 14,000 మాత్రమే తిరిగింది సార్ బండి. బండికి లెదర్ సీటింగ్ ఉంది. బండి ఇంటీరియర్ కూడా ఓకే. 13,930 కిలోమీటర్లు, దాదాపు 14,000 అనుకోర్రి. 6 గేర్ బాక్స్ ఉంది సార్. 2 ఎయిర్ బ్యాగ్స్ ఉన్నాయి బండికి. ఆండ్రాయిడ్ మ్యూజిక్ సిస్టమ్ కూడా కంపెనీ నుంచి వెళ్ళి వచ్చింది. పుష్ బటన్ స్టార్ట్ బండి. ఓన్లీ XZ వేరియంటే సార్, 2 ఎయిర్ బ్యాగ్ బండి. ఈ బండికి సంబంధించిన సపరేట్ వీడియో ఇప్పుడు యూట్యూబ్లో అప్లోడ్ చేస్తాం సార్. బండికి అలాయ్ వీల్స్ వచ్చినాయి. టైర్లు కూడా దాదాపు అన్ని 90% పైనే ఉన్నాయి సార్. ఇంకో డీజిల్ బండికి ఏ లేవు మన బండికి ఒక 2 గీతాలు తప్ప బండి టోటల్ ఒరిజినలే సార్. ఈ బానట్ మీద కూడా ఒక గీత ఉంది సార్. ఇంజన్ కూడా చూపిస్తున్నా మీకు. 2023 first month manufacturing, 2023 third month registration బండి సార్. ఇది జస్ట్ కేవలం 14,000 అంటే 14,000 తిరిగింది. టాటా ఆల్ట్రోజ్ డీజిల్ బండి. Thank you.